దానికి రీజన్ ఏంటి?
హ్మ్.
సామాజిక సమీకరణం. ఒకే సామాజిక వర్గానికి సంబంధించిన ఇద్దరికి టికెట్లు ఇవ్వడం, ఇదే అటు పార్టీ ఉన్నప్పుడు రెండో వాళ్ళకి ఇవ్వడం,
హ్మ్. హ్మ్. అదే <clears throat> దాన్నే అవమానంగా ఫీల్ అయ్యారు. అక్కడ వస్తుంది అనుకుంటే మనోహర్ నాయుడుకి ఇచ్చారు, ఇక్కడ వస్తుంది అనుకుంటే రజనీకి ఇచ్చారు, నా పరిస్థితి ఏంటి అనేది అవమానంగా ఫీల్ అయింది అక్కడే.
అదే అనేది. ఇప్పుడు దాంట్లో అతనికి ఆప్షన్ కూడా లేదు కాబట్టి అతను వెళ్ళడంలో తప్పేం లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే 4 ఏళ్ళు అయ్యాకపోతే సరిపోయేది కదా, చక్కగా అవకాశం ఉంది కదా, వినియోగించుకుని వెళ్తా పోయేది కదా.
అవును. హ్మ్. ఇంకా అవకాశం ఉంది అదే కదా. హ్మ్.
అయితే అసంతృప్తి అనడానికి సీట్ ఇస్తే అసంతృప్తి చెందితే అనవసరం నన్ను అడిగితే, ఇవ్వకపోతే అసంతృప్తి చెందారంటే ఒక అర్థం ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
పదవులు పొందిన వాళ్ళు అసంతృప్తి చెందారంటే నవ్వులాటగా ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు ఆ లెక్కనైతే తెలుగుదేశంలో ఎంతమందికి లేదు. పాపం దేవినేని ఉమా అందరికంటే చూడండి వంగవీటి రాధాని ఏమనాలి, ఆయన చూసి నేర్చుకోద్ది వీళ్ళందరూ.
అవును. ఒక రకంగా ఆయన చాలా పేషెన్సీ లెవెల్స్ ఎక్కువ అనుకోవాలేమో, చాలా ఓపికగా ఎదురు చూస్తున్నారు పాపం.
అంతే, రంగా రక్తం మరిగే రంగా బిడ్డ అంత సహనంగా ఎదురు చూస్తుంటే వీళ్ళందరి పరిస్థితి ఏందండి ఇక్కడ?
హ్మ్. అవును. అవును. అదే కదా. హ్మ్. ఒక రకంగా ఇంకా ఎమ్మెల్సీల విషయంలో ఇంకా ఏమైనా ఒత్తిడి ఉంది అనుకోవచ్చా అండి? ఇంకా త్వరలో ఇంకా రాజీనామాలు ఉంటాయా?
2 కోణాలు ఉన్నాయి. ఒకటి, 8 మంది ఎమ్మెల్సీలు వస్తారని వాళ్ళ అనుకూల మీడియా వాళ్ళే ఫోకస్ చేస్తున్నారు, వాళ్ళ అనుకూల యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు, నెంబర్ 1.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
నెంబర్ 2, బొత్స సత్యనారాయణతో మాట్లాడుతున్నారు. ఆయనకి 2 ఏళ్ళు ఏమో ఉన్నట్టుంది టర్మ్.
హ్మ్.
ఆయనతో మాట్లాడి మిగతా వాళ్ళని కూడా తీసుకొచ్చేయమంటున్నారట. అంటే ఇప్పుడు బొత్స మాట వింటున్నారు ఎమ్మెల్సీలు, ఎందుకు పార్టీ అక్కడ
హుహు. హ్మ్. అవును. Floor leader.
Floor లీడర్గా ఉండటం ప్లస్ jagan.
అవును. ఆ! ఉన్నారు.